హలో అండి, welcome back to our channel Achintya Agastyatho Amma. ఈరోజు ఈ వీడియోలో మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? బెంగళూరులో స్టేడియంకి అనమాట. ఫస్ట్ టైం ఉమెన్స్ మ్యాచ్ జరుగుతుంది కదా, వరల్డ్ కప్, దానికి వెళ్ళాము. ఆ రోజు ఫాదర్స్ డే కూడా, అందుకే వాళ్ళ ముగ్గురిని చిన్న క్లిప్ తీశాను. అంటే ఆ ఉమెన్స్ మ్యాచ్ కదా, కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది, క్రౌడ్ తక్కువ ఉంటుంది, స్టేడియం ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది, టీవీలోకి రియల్గా ఏం డిఫరెన్స్ ఉంటుంది, ఇదంతా చూపించాలని వాళ్ళ డాడీ తీసుకెళ్తున్నారు. వాళ్ళ వాళ్ళు మాత్రమే వెళ్తే బాగోదు కదా, అందుకే నేను కూడా బయలుదేరాను అనమాట వాళ్ళతోని. అక్కడంతా ఎలా ఉంది, నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. నేను ఇప్పటివరకు అసలు స్టేడియం చూడలేదు, పిల్లలు కూడా ఎవ తెలియదు. సో వా వాళ్ళు క్రికెట్ నేర్చుకుంటున్నారు కదా, లోపల కూడా చూపించాలి, అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చూపిద్దామని. ఈ మ్యాచ్కి అయితే కొంచెం ప్రైస్ బడ్జెట్లో ఉంటుంది, అలాగే లోపలికి వెళ్ళొచ్చు. ఉమెన్స్ మ్యాచ్ మ్యాచ్ అయితే సేమ్ కదా, అందుకనేసి అన్నీ చూపిద్దాము అనేసి తీసుకెళ్లారు. మేమైతే బయలుదేరిపోయామన్నమాట. కానీ క్రౌడ్ ఉండదు అనుకొని వెళ్తే అక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది. ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది లోపలికి వెళ్ళేదానికి. ఇక్కడ లోపల ఏదో గేమ్ ఆడుతున్నారు, నేను గుర్తు రావట్లేదు. అది అంటే నేను ఎప్పుడు చూడలేదన్నమాట. టీవీలో పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు ఆడతారు కదా, మీకేమన్నా గుర్తొస్తే కామెంట్ చేయండి, నాకు గుర్తు రావట్లేదు. తర్వాత ఇంకా స్టేడియం దగ్గరికి వెళ్ళిపోయాము. ఇదే అనమాట. నేను ఫస్ట్ టైం కదా, దగ్గర దగ్గరగా వచ్చాము అనగానే వీడియో స్టార్ట్ చేసేసాను, మీకు అందరికీ చూపిద్దామనేసి. బాగుంది. అయితే నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను, స్పెట్స్ తీసుకెళ్ళడం మర్చిపోయాను. అంత దూరంలో వాళ్ళు క్రికెట్ ఆడితే ఆ బాల్ కనపడుతుందా, వాళ్ళు కనిపిస్తారా, అయ్యో దేవుడా. అందుకనేసి ఈ వీడియోలోనే జూమ్ చేసుకొని మరీ చూశాను అనమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళారా డైరెక్ట్ స్టేడియంకి? మీకు ఎలా అనిపించింది? ఇదిగోండి అక్కడ ఫుట్పాత్ మీద టీ షర్ట్స్ అమ్ముతుంటే మా బుడ్డోళ్ళు ఇద్దరికి తీసుకున్నామన్నమాట. మరి చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, ఇండియన్ జెర్సీ కావాలి, ఆర్సీబీ జెర్సీ కావాలి అని. ఇంకా బుడ్డోడికైతే పర్ఫెక్ట్ సరిపోయింది, పెద్దోడిదన్నా లూజ్ ఉంది కానీ ఇంకా వాళ్ళ ట్రయల్స్ దానికి వాళ్ళ డాడీ మనీ పే చేసేసారు. ఇంకా ఇంకా జెర్సీలు కొన్న తర్వాత ఫోటోషూట్ లేకపోతే బాగోదు కదా, అందుకే వేసేసి గబగబా పక్కకు తీసుకెళ్ళి ఫోటోలు తీద్దామని రమ్మంటున్నాను అనమాట. బుడ్డోడన్నా చెప్తే వస్తాడు కానీ పెద్ద ఆయన బతంలాడాలి. ఎలా ఉన్నాయి జెర్సీలు? ఎక్కువ విరాట్వే ఉన్నాయన్నమాట. ఇద్దరు బాగున్నారు కదా. నాకు అస్సలు తెలియదు స్టేడియం బయట ఇలా అంతా అంటే అమ్ముతారనేసి. అక్కడికి వెళ్ళి చూస్తే ఒక పక్క జెర్సీలు పెట్టున్నారు, ఒక పక్క హ్యాట్స్, ఫుడ్ అంటే స్ట్రీట్ ఫుడ్ లాగా, ఇంకా ఇక్కడ ఫ్లాగ్ లాగా వేస్తాం కదా ఫేస్ మీద పెయింట్ టైప్, అలాగా అలా వేసున్నారనమాట. ఇదండి ఇంకా క్యూలో నిలబడ్డాము.
క్యూ అయితే ఎంత పొడవు ఉందో. కొంచెం ముందుకెళ్ళాక ఇక్కడ ఇంకో గేట్ ఉందన్నమాట. ఈ గేట్ ఓపెన్ లేదు, ఇక్కడ ప్లేయర్స్ ఆడతారంట. సో చూపిస్తానని చెప్పి వాళ్ళ డాడీ తీసుకెళ్ళాడు. ఆయన కూడా ఒకసారి ఆడున్నారంట. అండ్ ఇంకా క్యూ అనమాట. క్యూలో జెర్సీలతో క్యూట్ ఉన్నారనేసి ఇంకేం పని ఉండదుగా, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయేదాకా ఇదే పని. ఇంకా వాళ్ళిద్దరిని తీసుకుంటూ ఉన్నాను. తర్వాత మధ్య మధ్యలో వచ్చి అవి వేస్తామని అడుగుతుంటే వద్దు, ఫేస్ మీద ర్యాషెస్ వస్తాయేమోనని వద్దన్నాము. ఇవి కొనుక్కునేటప్పుడు అడిగితే లోపల కలో ఉంటుంది అన్నారు. తీరా చూస్తే లోపల కలో లేదు. అండ్ ఇంకా ఇది లోపల లోపల ఇంక వాళ్ళు వెళ్ళిపోతుంటే ఫోన్ ఛార్జింగ్ ఇంకా అయిపో వస్తుంది గబ్బా గబ్బా. ఇంకా వీడియోలే పని. ఎలా ఉంది అక్కడ ఆడతారంట వాళ్ళ డాడీ చెప్తున్నాడు వాళ్ళిద్దరితోని. ఇంకా ఇది స్టేడియం ఎంట్రన్స్. అక్కడ ఒక చెకింగ్ అయింది, మళ్ళీ ఇక్కడ ఇంకొక చెకింగ్ అనమాట. ఇంకా లోపలికి పంపించారు. ఇంకా స్టెప్స్ ఎక్కుతూనే అసలు ఏమి జోష్ వస్తుందో అసలు. అంటే ఆ స్టేడియం, ఆ వాతావరణం, ఎక్కడికి వెళ్తే ఆ వైబ్స్ వస్తాయి కదా, అలాగా.
దగ్గరగానే ఉంది.
ఇంకా ఫుల్ క్రికెట్ వైబ్స్ అనమాట ఫుల్గా. చూసారా క్రికెటర్స్ ఇండియాకి అండ్ సౌత్ ఆఫ్రికాకి మన వాళ్ళు బ్యాటింగ్ చేస్తున్నారు ఫస్ట్. ఇంకా మధ్యలో అయితే మా బుడ్డోడు అరుస్తున్నాడు, ఏంటిది క్యాప్ అంట, cap cap I am Pushpa Pushparaj అంటున్నాడు.
అచ్చు ఏ మ్యాచ్?
అది వినిపిస్తుందో లేదో దాన్ని మాత్రం మ్యూట్ చెయ్యను చూడండి.
ఏ మ్యాచ్? I C C girls.
భలే ఫన్నీగా అనిపించింది. ఇప్పటికి నా ఛార్జింగ్ అయిపోయింది అనుకుంటాను ఇది. అయితే భలే ఫన్నీ ఉంది, కానీ మంచి వైబ్స్ అనమాట. మా పెద్దోడు మాత్రం సీరియస్గా అబ్జర్వ్ చేస్తున్నాడు.
పడతావాకు.
మా బుడ్డోడు వల్ల మధ్యలోనే వచ్చేసాము, వాడు ఇంకా ఏడుస్తుండేసరికి. ఇంకా ఇలా ఈ మ్యాచ్ జరిగిందనమాట. ఇంకా నాది స్విచ్ ఆఫ్ అయిపోగానే మా తమ్ముడితో చెప్పాను చిన్న చిన్న క్లిప్స్ తీయమని. తర్వాత మా హస్బెండ్ దాంట్లో కొన్ని క్లిప్స్ తీసాను, ఇంకా అన్నీ యాడ్ చేశాను అనమాట. చూడండి, మీరు స్టేడియం చూసారా? అంటే ఆ గేట్స్ అన్నీ వదలలేదంట, రెండు గేట్సే వదిలారు. మొత్తం ఇట్లాగే ఉన్నాము ఇటు సైడే. ఇలా ఒక రోజైతే ఫుల్ కంప్లీట్ అయిపోయింది. వెళ్ళడానికి మార్నింగ్ నుంచి రెడీ అవ్వడం, వెళ్ళడం, ఆల్మోస్ట్ ఈవినింగ్ ఫైవ్ థర్టీ దాకా మేము thirty five overs forty overs ఉన్నాము. మన వాళ్ళు ఆడినంతసేపు ఇంక లేట్ అయిపోతుంది, చిన్నపిల్లలని వచ్చేసాం. ఇంకా పాప్కార్న్ అయితే కం కంపల్సరీ కదా, ఇంకా అదే పనిలో ఉన్నాడు మా బుడ్డోడు. ఇంకా ఫుల్ మ్యాచ్ అనమాట. చూడండి, ఇందాక ఎక్కువ మంది కనిపించలేదు కదా మీకు, టైం గడిచే కొద్దీ వస్తూ ఉన్నారనమాట. అదండి అక్కడ కనిపిస్తుంది కదా, అది అక్కడ గ్రీన్ బ్లూ ఉంది, అక్కడ ప్లేయర్స్ ఉన్నారంట. అండ్ మేము ఏదో చెప్తున్నాం, ఫోర్ పోయింది అప్పుడే, అది చెప్తున్నాను.
అంతే, ఒకరోజు ఎలా గడిచిపోతుందో తెలియకుండా గడిచిపోయింది అసలు. చాలా మంచి ఎక్స్పీరియన్స్. అది మీతో కూడా షేర్ చేసుకోవాలి అనేసి ఈ క్లిప్స్ అన్నీ తీశాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో ప్లీజ్ చెప్పండి. Thank you so much మీ సపోర్ట్కి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you. అంటే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయాను, నెక్స్ట్ మానిటైజేషన్కి అవ్వాలి. Thank you.